క్యాన్సర్కు మూల కారణమైన మత్తు పదార్థాలు, స్మోకింగ్, మద్యపానం లాంటి వాటికి దూరంగా ఉండాలని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. Tirupati లో మంగళవారం Community Paramedicals and Primary Health Care Providers Welfare Association అధ్యక్షులు మన్నూరు దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ అవగాహన ర్యాలీ ప్రకాశం రోడ్డులోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న అధినేత నవీన్ కుమార్ రెడ్డి జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని, క్యాన్సర్ మహమ్మారి లక్షణాలను ముందుగా గుర్తించి వైద్యుల సూచనలతో సకాలంలో ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రాణాపాయ పరిస్థితుల నుంచి బయటపడొచ్చన్నారు. క్యాన్సర్కు మూల కారణాలైన మత్తు పదార్థాలు, సిగరెట్ స్మోకింగ్, మద్యపానం లాంటి వాటికి దూరంగా ఉండాలన్నారు. ప్రజలు కూడా ప్రతినిత్యం కొంత సమయం ఆరోగ్యంపై దృష్టి సారించి వ్యాయామం దినచర్యగా ప్రతి ఒక్కరూ అలవరుచుకోవాలన్నారు. ఆ తర్వాత నవీన్ కుమార్ రెడ్డిని శాలువతో, పుష్పగుచ్చంతో అధ్యక్షులు దామోదర్ రెడ్డి, సభ్యులు సత్కరించారు. ఈ ర్యాలీలో Tirupati డివిజన్ సభ్యులు, division secretary Manjula, treasurer Prem Kumar, Kalpana, Sasirekha, Vijay Kumar, Subrahmanyam సభ్యులు పాల్గొన్నారు.
Paramedics Primary Health Care Providers Welfare Association అధ్యక్షులు శ్రీ దామోదర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని అవగాహన ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవగాహనని ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఆరోగ్యమే మహాభాగ్యం అన్న నినాదంతో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏదైతే క్యాన్సర్ పట్ల అప్రమత్తంగా ఉండండి, మద్యం సేవించకండి, అదేవిధంగా డ్రగ్స్ జోలికి వెళ్ళకండి, అలాంటి ఏవైతే మనం ప్రతినిత్యం కూడా వాడతామో అలాంటి మత్తు పదార్థాల్ని ఆరోగ్యం క్షీణించడమే కాకుండా క్యాన్సర్ బారిన పడుతున్నాము. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే కొన్ని లక్షలాది మంది ఈరోజు మత్తు పదార్థాలకు బానిసలైపోయి క్యాన్సర్ బారిన పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ప్రతినిత్యం కూడా.